Hi friends, మనం ఇప్పుడు రియల్ స్టార్ ఉపేంద్ర నటించిన యూఐ సినిమా రివ్యూ గురించి తెలుసుకుందాం. ఈ సినిమాకి దర్శకత్వం కూడా ఉపేంద్ర గారు చేశారు. ఈ సినిమాలో ఆయన చెప్పాలనుకున్నది చాలా క్లియర్గా ఇంట్రడక్షన్లోనే చెప్పారు. మీరు ఇక్కడ చూస్తున్నట్టుగా మీరు మూర్ఖులైతే సినిమా చూడకుండా చూడండి, మీరు తెలివైన వారైతే సినిమాని ఇక్కడితో ఆపేసి వెళ్ళిపోండి అని అంటాడు. అనుకున్నట్టుగానే ఫస్ట్ పది పదిహేను నిమిషాలు ఉపేంద్ర తీసిన యూఐ సినిమా చూసిన వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ ఉంటారు స్క్రీన్లో చూపించిన విధంగా. వీళ్ళందరూ ఎందుకు చేస్తారా ఏందనేది తెలుసుకోవడం కోసం మురళీ శర్మ అనే ఒక రైటర్ ఆ సినిమా గురించి ఇన్వెస్టిగేట్ చేయడానికి ఉపేంద్ర ఉండే ప్లేస్కి వెళ్తాడు. అక్కడ అతను ఒక స్టోరీ గురించి తెలుసుకుంటూ ఉంటాడు. అక్కడ అతను చెప్పాలనుకున్న స్టోరీ ఏంది ఏంటి అనేది సినిమాలోకి వెళ్తాడు. సినిమా కథ పరంగా వస్తే ప్రస్తుత సమాజంలో జరుగుతున్న కొన్ని కాంటెంపరీ విషయాల్ని చాలా చక్కగా చాలా అర్థవంతంగా చూపించాడు. మతం పేరు మీద, జాతి పేరు మీద, కులం పేరు మీద జరుగుతున్న ఈ వివక్షతను క్లియర్గా చూపించాడు. ఇవి కానీ మనం ఇప్పుడు ఎదుర్కొని వాటి నుంచి బయటపడకపోతే భవిష్యత్తులో మనకు జరగబోయే పరిస్థితులు ఏంటి, దాన్ని అవసరంగా చేసుకొని రాజకీయ నాయకులు ఏ విధంగా మన బానిసలు చేస్తారు అనేది ఖచ్చితంగా చూపించాలనుకున్నాడు. ఇప్పుడు మీరు చూస్తున్న సీన్ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఒక వ్యక్తి ఒక విషయాన్ని విమర్శించినందుకు అతను చంపేస్తారు, ఇతను మన దేశస్తుడు కాదని. సేమ్ ఎలా జరుగుతూ ఉంటుందంటే, మనం ఇప్పుడు ఒక పార్టీని వ్యతిరేకిస్తే మనం దేశ ద్రోహులుగా వాడు ముద్రేస్తారు, పక్క దేశం అని అంటాడు, లేదంటే వేరే మతం వాడు అంటాడు. అది కరెక్ట్గా కాదు. ఒక వ్యక్తి ఒక విషయాన్ని విమర్శించడం తప్పే లేదు. అలాగా అలా మనం విమర్శిస్తూ ఉంటే మన మీద ఇలాంటి ముద్రలేసి అలా చంపినట్టు చంపేస్తారు. అలా అలా చాలా విషయాలను చాలా క్లారిటీగా చెప్పాడు ఉపేంద్ర. అందుకని సినిమాని కొంచెం ఓపికతోటి జాగ్రత్తగా ఆలోచిస్తే మాత్రం సినిమా చాలా బాగా నచ్చుద్ది. కానీ ఇది ఆరు సంవత్సరాలు తీసుకుని చూసేంత అవుట్పుట్ అయితే కెమెరా పరంగా వాటి పరంగా అయితే లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగుంది, మిగతా క్యారెక్టర్స్ అందరూ బాగానే చేశారు. కానీ తను చెప్పదలుచుకున్న విషయాన్ని క్లైమాక్స్లో చాలా బాగా చెప్పాడు. అలానే బుద్ధుడి గురించి ఇచ్చిన ఒక రెఫరెన్స్ మాత్రం చాలా బాగా ఇచ్చాడు. ఒకే నిమిషం ఉన్నా కానీ చాలా చక్కగా ఇచ్చాడు. అలానే తన తల్లి క్యారెక్టర్ కింద ప్రకృతిని చూపిస్తూ ప్రకృతి ఎలా నలుగురు ఐదుగురు చేతులు నాశనం అవుతుంది, తన తల్లి ఎలా నలుగురు చేతులు ఆగమైంది అనే దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ సినిమా క్లోజ్ చేసే విధానం బాగుంటుంది. కాకపోతే మీరు ఉపేంద్ర ఫ్యాన్ అయినా కొంచెం బ్రాడ్ మైండెడ్తో సినిమాలు చూసి ఇప్పుడున్న సమాజంలో జరుగుతున్న సమస్యల మీద మీకు కొంచెం అవగాహన ఉంటే మాత్రం సినిమా చాలా బాగా నచ్చుద్ది. Thank you, thank you very much.